మనం మంచిగా సంవత్సరం పాటు నిల్వ ఉండే గోంగూర పచ్చడి అయితే చూసేద్దామండి. చాలా అంటే చాలా సింపుల్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఫస్ట్ మనము నైటే ముందు రోజు అయితే గోంగూర తీసేసుకొని అయితే నేనైతే ఒక 4 కట్టలు గోంగూర తీసేసుకొని అయితే వాటర్ లేకుండా, అంటే ఫస్ట్ అయితే ఉష్క అనేది ఏమి లేకుండా కడిగేసుకొని ఒక పొడి క్లాత్లో అయితే ఆరబెట్టుకోవాలి. వాటర్ అనేది ఏమి ఉండద్దు. అలా చేసుకుంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ డే అయితే ఒక కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకొని అయితే చిటపట అనే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇవి వేస్తే చాలా టేస్ట్ వస్తాయి. అలాగే ఒక 2 స్పూన్స్ నువ్వులు అండి. ఏ పచ్చడికైనా నువ్వులు వేస్తే మాత్రం చాలా మంచి టేస్ట్ వస్తుందండి. నువ్వులు వేసుకొని నువ్వులు కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మంచిగా ఫ్రై అయితేనే పచ్చడి అనేది టేస్ట్ మంచిగా వస్తుంది కదా అండి. నువ్వులు అయితే మంచిగా చిటపట అనేసి అయితే మనకైతే మంచి కలర్లోకి అయితే వచ్చేస్తున్నాయి. మంచి కలర్లోకి వచ్చేసినాకనమైతే మనం తీసేసుకోవాలండి. కొంచెం పచ్చి ఉన్నా తీసుకున్నా కానీ అస్సలు బాగుండదు. కానీ ఈ స్టైల్లో చేయండి, బాగుంటుంది. ఇవన్నీ తీసేసుకున్నాకనైతే మళ్ళీ అదే కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అయితే ఒక 10 నుండి 15 అయితే ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. మీకు కారంకి తగ్గట్టు తీసుకోండి. ఎండుమిర్చి అనేది మంచిగా ఫ్రై అయిపోయినాక అవి తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో మనము గోంగూర తడి లేకుండా పెట్టేసుకున్నాం కదా అండి, ఆ గోంగూరను వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కడాయిలో అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఇందాక వేంపుకునే అన్నీ వేసేసుకొని కారంకి తగ్గట్టుగా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకొని అదైతే మంచిగా పక్కన పెట్టేసుకొని తర్వాత చూసారా మన గోంగూర అనేది దగ్గరకు వచ్చేసింది. తర్వాత ఇగో ఇలా పొడి పట్టేసుకోవాలండి. కొంచెం కచ్చా పచ్చగా మిరపకాయలు, నువ్వులు, ఆవాలు అన్నీ మీకు దంగాలి, ఆ టైప్లో పట్టేసుకోవాలి. తర్వాత అదేమంటారు గోంగూర అనేది ఇట్లా పొడి పొడిగా కావాలండి. ఇంకా కొంచెం పొడి పొడిగా అయితే ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో మరీ పొడి పొడిగా ఉంటే అస్సలు తినరు, అందుకే కొంచెం ముద్దలాగానే ఉంచుతున్నాను. ఇట్లా వాటర్ అంతా లేకుండా కలిపేసుకొని తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టేసుకున్న పొడిని మొత్తం ఇందులో వేసుకొని అదే కొంచెం ఆయిల్లో అంతే మిక్స్ అనేది మంచిగా మగ్గనియాలండి. మగ్గనిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే ఇలా కూడా కొంతమంది ఉంచేసుకుంటారు, ఉంచేసుకొని పోపు పెట్టేసుకుంటారు. కానీ కొంచెం ఒక రౌండ్ మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. తర్వాత అయితే మనమైతే పోసు పెట్టేసుకుందాము. పోసుకి అయితే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది, నేను తక్కువ వేసేసుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని అయితే మంచి పోసు పెట్టేసుకొని మనం మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న ఈ గోంగూర పచ్చడి మిక్స్ మొత్తం ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే మాత్రం అమృతం లెక్క ఉంటుంది. దీని మించింది ఇంకా ఏది ఉండదు అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఏ పచ్చళ్ళకైనా చింతపండు వేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. ఈ పచ్చళ్ళలో కూడా పులుపు ఉంటుందని చింతపండు వేయకుండా ఉండకూరి, చింతపండు పక్కా వేయండి, అట్లా వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు అన్నం తినేటప్పుడు సన్నంగా ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఈ పచ్చళ్ళు వేసుకొని రైస్లో కలుపుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంటుంది.